నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నట్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి శ్రీ devineni ఉమామహేశ్వరరావు తెలిపారు. తిరుమలలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం ఉమా మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి కొండ దిగే సమయం ఆసన్నమైందని, రాష్ట్రానికి మంచి రోజులు రానున్నాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ పూర్తి అయి చివరి ప్రాంతాలకు నీరు వెళ్లాలని, పంటలు బాగా పండి రైతులు బాగుండాలని కోరుకున్నట్లు తెలిపారు.
సార్ రండి సార్, రండి సార్. అన్నా రాంబాబు వస్తున్నాడా? దాడా.
స్వామి బాగున్నారా?
సార్ ఉండండి సార్, టెంపుల్ ఫోటో తీసుకుంటారు.
శివా
రావాలి సార్.
మళ్ళీ
అందరికీ నమస్కారం.
6 ఒక రోజు దించి
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. అందరూ బాగుండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, శ్రీరామచంద్రమూర్తి పునఃప్రతిష్ఠ జరుగుతున్న పవిత్ర మాసంలో మరి ఈ సమయంలో స్వామిని కలవటం, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొండ దిగి వచ్చే సమయం ఆసన్నమైంది. రామరాజ్యం రాబోతా ఉంది. రామరాజ్యంలో తప్పకుండా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో పాడి పంటలతో ఏదైతే రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాజెక్టులు పూర్తయ్యి అన్ని ప్రాంతాలకి, చివరి ప్రాంతాలకి, చివరి కాలువలకి నీళ్ళు వెళ్ళాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాను. తప్పకుండా రాష్ట్రం సుభిక్షంగా ఉండి పాడి పంటలతో అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు అందరూ క్షేమంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని స్వామివారి ఆశీస్సులతో దర్శనం చేసుకున్నాను.
సార్. కేశినేని నాని, రాయపాటి సాంబశివరావు కుటుంబం.
స్వామి పవిత్రంగా ఉండాలి. బాగున్నారా స్వామి? తప్పకుండా.
ఇక్కడి నుంచి
ముక్కి.